స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate Edla Ravi Patel గారు. సార్తో మాట్లాడి ఈ రోజు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెనిఫిట్ షోస్ పై తీర్పుపై కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు తెలంగాణ హైకోర్టు ఒక తీర్పును వెలువడించింది. అది కూడా బెనిఫిట్ షోస్ పై ఒక మైనర్ బాలికల్ని కానీ బాలల్ని కానీ ఉదయం 9 గంటలు దాటి లోపు లేదా సాయంత్రం 6 దాటిన తర్వాత బెనిఫిట్ షోకి ఎలవ్ చేయొద్దని చెప్పేసి ఒక తీర్పు అనేది వెలువడించడం జరిగింది. ఈ తీర్పుపై మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఇలాంటి రూల్ పాస్ చేయడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు ఒక హైకోర్టులో మొన్న అయితే హైకోర్టులో ఏదైతే ఈ బెనిఫిట్ షో మీద, స్పెషల్ షో మీద ఒక కేసు వేయడం జరిగింది. తర్వాత కోర్టు దాన్ని మొత్తం పరిశీలించిన తర్వాత వీళ్ళు ఒక ఇంట్రీమ్ ఆర్డర్ ఈరోజు చేయడం జరిగింది. ఏదైతే నైట్ షోస్ ఉంటాయో, బెనిఫిట్ షోస్ ఉంటాయో, స్పెషల్ షోస్ ఉంటాయో దానిలో 16 years below వాళ్ళని అలో చేయొద్దని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది.
ఓకే.
ఇది ఎప్పటి వరకు అంటే ఆర్డరు ఏదైతే గవర్నమెంట్కి ఒకటి పాలసీ ఫ్రేమ్ చేయమని చెప్పేసి అలానే కోర్టు డైరెక్షన్ ఇచ్చేసింది, హోమ్ డిపార్ట్మెంట్కి డైరెక్షన్ ఇచ్చేసింది.
ఓకే.
అంటే బెనిఫిట్ షోస్ కానీ స్పెషల్ షోస్ కానీ రిలీజ్ అయ్యే ముందు దీనికి ఒక ఫ్రేమ్ చేయండి, ఒక గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయండి. ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ భవిష్యత్తులో జరగకుండా కోసము వీళ్ళు ఒక ఫ్రేమ్ చేయమని చెప్పి ఒక ఎంట్రీ ఆర్డర్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే స్ట్రిక్ట్గా ఆర్డర్ చేసింది ఏంటంటే ఇలాంటి షోలో ఎవరైతే మైనర్స్ని అలో చేయదని చెప్పేసి ఒక గవర్నమెంట్కి ప్లస్ ఏదైతే థియేటర్ వారికి కూడా ఆర్డర్ పాస్ చేసింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు సెన్సార్ బోర్డులో కూడా కొన్ని రూల్స్ ఉంటుంది, మన యాక్ట్ ఉంటుంది,
ఓకే. ఓకే.
ఫిలిం బోర్డులో సంబంధించినటువంటి యాక్ట్ ప్రకారం కూడా కొన్ని షోకు పిల్లల్ని అలో చేయడానికి కూడా ఉంటుంది.
ఈ కోర్టు రిలీజ్ చేసిన ఈ రూల్ని ఇది ఎప్పటి వరకు ఉండే అవకాశం ఉందంటారు? అంటే పర్మనెంట్గా ఇదే రూల్ కంటిన్యూ అవ్వాలంటారా?
ఇప్పుడు ఏదైతే మనకు గవర్నమెంట్కి ఇచ్చిన డైరెక్షన్ వాళ్ళు దీనికి ఒక గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసి ఓకే వాళ్ళు ఒక దీనికి ఎలా రూల్స్ ఫ్రేమ్ చేస్తారని చెప్పేసి కోర్టుకి సబ్మిట్ చేయాలి. మళ్ళీ వాళ్ళు ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసే వరకు ఇది స్టిల్ లైవ్ ఉంటుంది.
అప్పటి వరకు.
తర్వాత దీని మొత్తం కేసు పైన కూడా మన హైకోర్టు డిసిజన్ తీసుకునే అవకాశం ఉంటుంది.
Okay sir, and one thing sir, ఇప్పుడు సెన్సార్ బోర్డు అన్నారు కదా సార్, అసలు ఈ సెన్సార్ బోర్డులో మూవీస్కి కొన్ని సర్టిఫికేట్స్ ఇస్తూ ఉంటారు. యూఏ అని, సంథింగ్ ఏ అని, ఎస్ అని, ఇలా రకరకాలుగా సంథింగ్. ఆ సర్టిఫికేట్ యొక్క ఒపీనియన్ ఏంటి సార్ అసలు?
ఈ సెన్సార్ బోర్డ్ అయితే ఏదైతే యాక్ట్లో U/A, తర్వాత ఏ, తర్వాత ఎస్ అని ఒక 4 రకాల సర్టిఫికేషన్లు ఉంటాయి.
Yes. Okay.
You అంటే ఏంటంటే యూనివర్సల్, అందరూ వెళ్ళి సినిమా చూడవచ్చు, అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరి ప్రతి ఒక్కరు సినిమా వెళ్ళడానికి ఉంటుంది.
Okay.
U/A అంటే ఏంటంటే ఏదైతే 13 years లోపు పిల్లలు ఉంటారో వాళ్ళ పేరెంట్స్ అండర్లో చూడాలి ఆ ఫిలిం.
Okay.
Okay. తర్వాత ఏ అంటే ఓన్లీ అడల్ట్, అంటే ఎబో 16 years వాళ్ళే చూడాల్సింది. ఎస్ అంటే ఏంటంటే స్పెషల్ కేటగిరీ అన్నట్టు. అది ఏంటంటే ఎగ్జాంపుల్ మీకు నాకు తెలిసి మీరు ఎస్కి సంబంధించిన సర్టిఫికేట్ ఎక్కడ చూడరు, అది ఒక డాక్టర్స్కి స్పెషల్గా లేదా సైంటిస్టులకు స్పెషల్ ఫిలిం వచ్చినప్పుడు వాళ్ళకే అలో చేస్తారు అది.
Okay. Okay.
Okay, advocates కానీ ఇట్లా ఒక స్పెషల్ కేటగిరీ వాళ్ళకి అలో చేస్తారు.
Okay.
కానీ ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటంటే ఏ పోస్టర్స్లో కానీ ఏ ట్రైలర్లో కానీ అది ఏగా U/Aనా లేకపోతే యూనా అనేది డిస్ప్లే చేయరు సినిమా వాళ్ళు.
Okay.
Actual ఏంటంటే యాక్ట్లో ఉన్న రూల్ అది ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి థియేటర్లో కానీ ట్రైలర్లో కానీ.
Okay.
అలానే మన పోస్టర్లో కానీ చేయాలి. దాన్ని చూసి అలో చేయాలి. ఓకే, ఆ అలో చేసినప్పుడే అప్పుడు కరెక్ట్ ఉంటుంది.
అండ్ సార్ వన్ థింగ్ ఇంకోటి సార్ ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రస్తుతం బ్యాన్ చేసింది ఈ అడల్ట్స్ని ఎవరంటే ఒక 18కి తక్కువ ఉన్న పిల్లల్ని ఎవరున్నారంటే వాళ్ళని మాత్రం బెనిఫిట్ షోస్ కానీ స్పెషల్ షోస్ కానీ బ్యాన్ చేశారు తెలంగాణ హైకోర్టు ప్రకారం చూసుకుంటే. అండ్ ఈ బెనిఫిట్ షోస్ కూడా పూర్తిగా బ్యాన్ అయ్యే అవకాశం ఉందంటారా?
యాక్చువల్లీ ఏంటంటే బెనిఫిట్ షోస్ అసలు బ్యాన్ చేయాల్సిందే. ఎందుకంటే అది ఈ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైంలో, ఓకే, ఈవినింగ్ టైంలో, ఓకే, ఈ మొన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల చిన్న బాబుకి అలా మదర్కి జరిగింది కదా, ఇది బ్యాన్ చేస్తున్నాము.
ఓకే.
సినిమా ఏముంది, సినిమా ఇష్టం ఉంటే చూస్తాడు, అది వాళ్ళకు వీలున్న టైంలోకి వెళ్ళి చూస్తారు. కానీ ప్రత్యేకంగా ఇక ఎలా అయిపోయిందంటే సినిమాకు రండి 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 చూడండి అని అంటుంది. మరి బెనిఫిట్ షోలు ఎప్పుడైనా ఫ్రీగా ఇస్తారా?
లేదు.
వేయరు కదా. అంటే దానికి మామూలు టికెట్ కన్నా ఇంకా డబుల్ త్రిబుల్ పెట్టి బెనిఫిట్ చూపెడుతున్నారు. అంటే ఇది ఒక కమర్షియల్ ఆస్పెక్ట్ జరుగుతుంది, కమర్షియల్గానే బెనిఫిట్.
ఓకే.
అదే నువ్వు బెనిఫిట్ షో కానీ నీకు ఏదైతే స్పెషల్ షోస్ మీ ఫ్యాన్స్కి ఫ్రీ చేయండి, ఫ్రీ చేస్తే అప్పుడు ఉంటుంది, ఫ్రీ కాదు కదా. ఇది ఒక కమర్షియల్ సినిమా అంటేనే ఒక కమర్షియల్ అయిపోయింది. ఓ ఎర్నింగ్ కోసమే సినిమా తీస్తున్నట్టు ఈ 2 రోజులలో 3 రోజులలో ఇన్ని కోట్లు అన్ని కోట్లు రికార్డుల కోసం చేస్తున్నారు.
Okay. And sir one thing sir, ఇక్కడ మూవీస్ గురించి మాట్లాడుకున్నాం మనం. అండ్ అదే ఇవే మూవీస్ని కొన్ని కొన్ని అడల్ట్ మూవీస్ ఉన్నాయి, సంథింగ్ కొన్ని కొన్ని చిన్నపిల్లలు కానీ కొన్ని కొన్ని ఫ్యామిలీస్తో కలిసి చూడలేని కొన్ని ఫిలిమ్స్ అనేవి ఉన్నాయి. అలాంటి వాటిని సెన్సార్ బోర్డు అనుమతించడం పోవడం వల్ల అలాంటి మూవీస్ని ఏం చేస్తున్నారంటే ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ పై రిలీజ్ చేస్తున్నారు. అండ్ అసలు ఇలాంటి సినిమాల్ని మనం బయట పబ్లిక్గా ప్రచారం చేయడానికి ఒప్పుకున్నప్పుడు అలాంటి వాటిని డైరెక్ట్గా ఇంట్లోకి ఎలా వస్తున్నాయి, అసలు ఓటీటీలో ఎలాగ ప్రచారం చేయగలుగుతుంది?
ఇది ఒక మంచి ప్రశ్న. యాక్చువల్గా సెన్సార్ బోర్డ్ యాక్ట్ డెవలప్ చేసినప్పుడు ఈ ఓటీటీలు కానీ ఈ యొక్క డిజిటల్ ప్లాట్ఫామ్స్ లేవు. ఓకే, ఒక సినిమా వరకే అది యాక్ట్ చేయడం జరిగింది. ఈ ఓటీటీలు ఏంటంటే లైక్ యూట్యూబ్ లాగా ఇది, దీనికి ఇంకా మన చట్టంలోకి రాలేదు.
ఓకే. అవును.
అందుకే మీరు అమెజాన్ ప్రైమ్లో కానీ లేకపోతే వేరే ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా అన్ని సినిమాలు రిలీజ్ చేస్తారు. ఏ you by ఏ అనేది కండిషన్ ఒక రిస్ట్రిక్షన్ లేదు దానిలో.
ఓకే.
ఓకే, దీన్ని కూడా ఫర్దర్గా భవిష్యత్తులో కూడా ఈ యాక్ట్లో అమెండ్మెంట్ చేసి ఈ ఓటీటీని కూడా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓకే, ఇది సెన్సార్ బోర్డు సర్టిఫికేషన్ ఎక్కడి వరకు అంటే ఓన్లీ థియేటర్ వరకే. థియేటర్ బయట ఏం జరిగినా కూడా మళ్ళీ సెన్సార్ బోర్డు పరిధికి రాదు.
ఓకే.
అందుకే ఇంతకుముందు కూడా కొంతమంది డైరెక్టర్లు వాళ్ళ సినిమా సెన్సార్ బోర్డులో రిజెక్ట్ అయిన సినిమాలు కూడా వాళ్ళు యూట్యూబ్లో కానీ లేదా ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే భవిష్యత్తులో ఇది అమెండ్మెంట్ చేస్తే తప్ప దీని కంట్రోల్కి సాధ్యం కాదు.
ఓకే.
ఓకే, చేయాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టు ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకి అక్కడ అది ఏ సర్టిఫికేటా యూ సర్టిఫికేటా తెలియదు వాళ్ళకి.
అవును.
టీవీ పెట్టుకోవడం వాళ్ళు చూడడం జరుగుతుంది. అడల్ట్ మూవీ కూడా పిల్లలు చూసే పరిస్థితికి వచ్చింది.
అవును సార్.
దీన్ని ప్రభుత్వము ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దీనికి ఒక చట్టం తీసుకొచ్చి ఆ ఓటీటీ కూడా ఇప్పుడు ఈ మధ్య కొంచెం కంట్రోల్ అయింది. అంతకుముందు ఇంకా ఓటీటీలో ఇంకా హెవీ ఉండేది. కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల కొంచెం తగ్గింది.
అండ్ ఫ్యూచర్లో కూడా ఇంకా తగ్గే అవకాశం ఉందంటారు?
తగ్గాలి. ఇది అమెండ్మెంట్ చేసి యాక్ట్ దీన్ని కూడా దాని రిస్ట్రిక్షన్ పెడితే ఖచ్చితంగా మనకు ఓటీటీ కూడా కంట్రోల్కి వస్తుంది, బెటర్ సెన్సార్ బోర్డుకి.
అసలు ఈ బెనిఫిట్ షో అనేది పర్టికులర్ ఈ టైంకి అంటే ఫ్యాన్స్ ఖచ్చితంగా చూడాలి, ఈ షో చూడకపోతే ఏదో అయిపోద్ది అన్న ఉత్కంఠతో వచ్చి చూస్తున్నారు సార్ ఫ్యాన్స్ కూడా. అసలు దీనిపై మీ ఒపీనియన్ ఏంటి సార్? అసలు బెనిఫిట్ షోస్ వేయడంపై, అది ఎగబడి చూసే ప్రజలపై మీ ఒపీనియన్ ఏంటి?
ముందుగా బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వాల్సింది గవర్నమెంట్. ఓకే, ఫస్ట్ గవర్నమెంట్కి ఇట్లా పర్మిషన్ ఇవ్వకపోతే బెనిఫిట్ షో సినిమా వాళ్ళు అయ్యారు.
అవును.
ఓకే, గవర్నమెంట్ ఎవరిని ప్రొటెక్ట్ చేయాలి? ఈ కామన్ మ్యాన్, కామన్ పీపుల్ని ప్రొటెక్ట్ చేయాలి. కాబట్టి నా అడ్వైజ్ ఏంటంటే గవర్నమెంట్ కూడా ఈ బెనిఫిట్ని బ్యాన్ చేస్తే బెటరు. ఇంకోటి ఫ్యాన్స్కి చెప్పాల్సింది ఏంటంటే అభిమానం ఉంటే తప్పులేదు, కానీ మనకు వెనుక ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఓకే, మన పిల్లలు లేదా భార్య లేదా వీళ్ళకన్నా ఇంకా వేరే అభిమానం ఎక్కువ ఏం లేదు. కాబట్టి మీరు మీకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడే సినిమా చూడండి, అంత ముందుకెళ్ళి చూడాల్సిన అంత అవసరం లేదు.
అవును సార్. అవును
అంటే మన చావు మీద తెచ్చుకొని సినిమాలు చూడాల్సిన అవసరం లేదని నా intention.
sir, thank you sir, thank you very much sir. And ఈ కోర్టు తీర్పిచ్చే వరకు కూడా చూడాలి అసలు సంథింగ్ ఈ బెనిఫిట్ షోస్ పై, స్పెషల్ షోస్ పై ఎలాంటి తీర్పుని వెలువడిస్తుంది అనే దానిపై. And thank you sir, thank you very much.
Thank you.